ప్రకాశం జిల్లా జరుగుమల్లి మండలం కామేపల్లిలో అన్నదాత సుఖీభవ కృతజ్ఞత ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో మంత్రి Bala Veeranjaneya Swamy, Andhra Pradesh maritime board chairman Damacharla Satya పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతుల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం పాటుపడుతోందని, విత్తనం నుంచి విక్రయం వరకు రైతులకు అండగా ఉంటున్నామని అన్నారు. విత్తనం నుంచి విక్రయం వరకు రైతులకు అండగా ఉంటామని చెప్పారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో జగన్ వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేశారని అన్నారు.
మన ఎన్డీఏ ప్రభుత్వం కల్పించబోతుందని తెలియజేస్తున్నాం. టికెట్లు కూడా ఇస్తా కానీ డబ్బులు తీసుకో. ఏ విధంగా చెప్పేటువంటి ప్రతి ఒక్కదాన్ని మనం ముందుకెళ్తున్నాం. చెప్పలేటువంటి పథకాలు కూడా మనం అమలు చేస్తా ఉన్నాం. ఈరోజు మొన్ననే చూశారు, ముసికి ఒంగోలు నుంచి నాగార్జున సాగర్ నీరు కేటాయింపు చేస్తూ ఉత్తర్వులు తీసుకుని వచ్చాం. 10 రోజుల్లో వెలుగొండ తూర్పు కాలువ నుంచి మన పాలేరు నది కూడా నీటి కేటాయింపుల ఉత్తర్వులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటుగా సంగమేశ్వరం ప్రాజెక్టు కూడా 145 కోట్లతో రివైజ్ ఎస్టిమేషన్ తెచ్చాం. కొద్ది నెలల్లో సంగమేశ్వరం ప్రాజెక్టు కూడా పరిపాలనా అనుమతులు కూడా తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తాం. మన ప్రభుత్వం ప్రధానంగా మేమైతే నేను కానీ సత్య కానీ మనకి నియోజకవర్గానికి నీళ్లు.
నియోజకవర్గ ముద్దుబిడ్డ, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు స్వామి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, మన నియోజకవర్గ సీనియర్ నాయకులు పెద్దబాబు గారికి, JANASENA అధ్యక్షుడు మనోజ్ గారికి, బీజేపీ అధ్యక్షులు కోమటిరావు గారికి, సీనియర్ నాయకులు రమణయ్య గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరికీ, జన సైనికులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. చాలా సంతోషం, చాలా రోజుల తర్వాత.